స్ ఉచితంగా అమలు చేయాలని హుస్నాబాద్ లో బీఆర్ఎస్ పార్టీ ధర్నా ఆనాడు రక్తం తాగుతున్నారని అన్న కాంగ్రెస్ ఈ రోజు సిద్దిపేట జిల్లా నియోజకవర్గ కేంద్రమైన హుస్నాబాద్ పట్టణంలో భారత రాష్ట సమితి పార్టీ మాజీ ఎమ్మెల్యే ఒడితల సతీష్ కుమార్ ఆధ్వర్యంలో అక్కన్నపేట చౌరస్తా అంబేద్కర్ విగ్రహం వద్ద బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ కింద రాష్ట్రంలోని ఇరవై ఐదు లక్షల ప్రజలకు ప్రభుత్వం ఉచితంగా అమలు చేయాలని ధర్నా చేపట్టారు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నదో ఆ సమయం లోపల ఎల్ఆర్ఎస్ స్కీమ్స్కి వచ్చి యావత్ తెలంగాణ లోపల ఏవైతే ఇరెగ్యులారిటీస్ ఉన్నాయో అన్ని రెగ్యులారిటీస్ కూడా చేసుకొని ఇచ్చే అవకాశం ఇచ్చినప్పుడు ఆ రోజు మరి మాట్లాడిన వాళ్ళు ఇవాళ ప్రభుత్వంలో కూడా మంత్రులు లెక్క ఉన్నారు కొంతమంది ఎమ్మెల్యే లెక్క ఉన్నారు మరి ఆ రోజు వాళ్ళు మాట్లాడినప్పుడు వాళ్ళ ప్రభుత్వం వస్తే అనుకోలేదా అనుకోకుండానే మాట్లాడినరా ఇవాళ కొమటిరెడ్డి వెంకటరెడ్డి గారు లెక్క ఉన్నారు మరి ఆ రోజు వాళ్ళు హైకోర్టుకు అప్రోచ్ అయ్యి మరి ఎల్ఆర్ఎస్ కాకుండా కూడా చూడడం జరిగింది అదే కాకుండా ఇటు గౌరవ కేసీఆర్ గారి మీద అట్లే గౌరవ తారక రామారావు గారి మీద ఈ రక్తం దాగుతున్నారు ప్రజలు అని చెప్పి ప్రజలు రక్తం దాగుతున్నారు వీళ్ళు ఎల్ఆర్ఎస్ పెట్టి అని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది మరి ఇవాళ మేము అడుగుతున్నాం ఇవాళ మీరు ప్రభుత్వంలో ఉన్నారు మీరు కూడా ఎల్ఆర్ఎస్ పెట్టినరు ఎప్పుడైతే మీరు గంత గొప్ప గొప్ప మాటలు మాట్లాడినరో ప్రజలు రక్తం దాగుతున్నారని మీరు మాట్లాడిన్రో మరి మీరు కూడా ఫ్రీగా ఇవ్వాలి కదా మరి ఫ్రీగా ఇస్తే ఎవరు కూడా మాట్లాడరు కదా బీఆర్ఎస్ ప్రభుత్వం పెడితేనేమో రక్తం తాగుతున్నారు మీరు ఫ్రీగా ఇవ్వాలని మీరు మాట్లాడినరు ఇవాళ వాస్తవంగా చెప్పాలంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాదు మరి ఇవాళ మంత్రులు కూడా కొంతమంది మన సీతక్క కూడా మాట్లాడడం జరిగింది అదేవిధంగా మన ఇరిగేషన్ శాఖ అమాత్యులు ఇప్పుడున్న అమాత్యులు వాళ్ళు కూడా మాట్లాడడం జరిగేది వీళ్ళందరూ కూడా పాత ఏఐసిసి చైర్మన్ వైఐసీసీ ప్రెసిడెంట్ కూడా మాట్లాడడం జరిగింది వీళ్ళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా మాట్లాడడం జరిగింది మీ వాళ్ళు ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్న భారత రాష్ట్ర సమితి తరఫు నుంచి వెళ్ళి మీరు వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు మీరే అన్నారు ప్రభుత్వంలో లేనప్పుడు మీరే అన్నారు మేము ఎల్ఆర్ఎస్ తీసుకొస్తాం అది కూడా ఫ్రీగా ఇస్తాం ప్రజలకు కానీ మాట్లాడినరు మీరు ఇచ్చిన మాట మీద ఆ రోజు మీరు ఏం మాట్లాడినరో ఇవాళ ఇరవై ఐదు లక్షల మందికి బెనిఫిట్ జరుగుతుంది మీరు కూడా ఎల్ఆర్ఎస్ ఫ్రీగా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి కూడా వసూలు చేయకుండా మీరు చేయాలి మీరు ఒక్క రూపాయి వసూలు చేసినా కానీ ఎల్ఆర్ఎస్ మీద కట్టించుకున్నా కానీ తప్పకుండా మా పోరాటం కొనసాగుతుందని చెప్పి బీఆర్ఎస్ పక్షాన పేదల పక్షాన మేము నిలబడతామని చెప్పి తప్పకుండా రెగ్యులరేషన్ ఏటట్టు చూస్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం బట్టి హామీలు ఏదో మాట్లాడదు కాదు మరి మీరు నిజంగానే ఈ ప్రభుత్వం నడుపుతున్నారు మరి నడిపే విధానంలో కూడా కేవలం డబ్బులు వస్తానికే నడుపుతున్నారా ప్రజా సంక్షేమం కోసం నడుపుతున్నారని కూడా చూడవలసి వస్తుంది ఇవాళ ఎల్ఆర్ఎస్ పెట్టి డబ్బులు దాంట్కోవడానికే ఇవాళ మళ్ళీ మీరు ఇవాళ పైసలు పెట్టినని చెప్పి కూడా మేము కూడా అంటున్నాం నిజంగా కూడా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి వచ్చేది ఉంటే ముఖ్యమంత్రి గారికి అయ్యేది ఉంటే వారు మాజీ ముఖ్యమంత్రి గారు తప్పకుండా ఎల్ఆర్ఎస్ మీరు చెప్పినట్టు ఫ్రీగానే ఇచ్చిన కానీ అది కాకుండా ఇవాళ మీరు ప్రభుత్వం అయితే మీరు మాట్లాడినరో మీరే ప్రభుత్వానికి వచ్చింది కాబట్టి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం ఎల్ఆర్ఎస్ ఫ్రీగా చేయాలని చెప్పి మేము అందరికి కోరుతున్నాం జై తెలంగాణ జై పిఆర్ఎస్